సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్అండ్ఆర్ కాలనీ సింగారంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవ కార్యక్రమాల ప్రచార రథం గజ్వేల్ మాజీ MLA Narsa Reddy, market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ చేతుల మీదుగా ప్రచార రథాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పరిపాలన కొనసాగిస్తుందని, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రేవంత్ సర్కార్ పనిచేస్తుందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగారం కాంగ్రెస్ నాయకులు నరసింహారెడ్డి, లస్కర్ సత్తయ్య, రాజశేఖర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, రమేష్, స్వామి, భౌసింగ్ నాయక్, రాజు, మల్లేశం, ప్రమోద్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాబోతున్నది. అందులో భాగంగానే ఇవాళ ఈ సంవత్సర కాలంలో చేసిన మంచి పనుల గురించి చెప్పుకునే విధంగా మన జిల్లాలో సాంస్కృతిక వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు జరుపుకోవడము మొట్టమొదటిసారి మీ సింగారం గ్రామంలోనే జరుపుకోవాలి. ఇక్కడి నుంచే ఈ విజయోత్సవాలు మొదలు పెట్టాలన్న ఆలోచనతో సింగారం గ్రామం ఆర్అండ్ఆర్ కాలనీకి రావడం జరిగింది.
ఉద్దేశంతో మన ప్రజాపాలన ఉత్సవాల కార్యక్రమం ఇక్కడ షురూ చేసుకోవడం జరిగింది మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో. దీనికి గాను అందరూ ఇట్టి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ,
మన సంవత్సరంలో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమేమి పనులు చేసినాం ప్రజల గురించి, ఎందుకంటే గత 10 సంవత్సరాల రాక్షస పాలనలో మనం ఎంత అన్యాయంకు గురైనామో మన తెలంగాణ.
ఏదైతే 6 గ్యారంటీలు అయితే ఇచ్చిందో 6 గ్యారంటీల్లో అమలు భాగంగా ఈరోజు 10 నెలలు అయిపోతుంది గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చి. 10 నెలల తర్వాత ఈ అమలు చేసిన గ్యారంటీలు ఏమైతున్నాయో అవి ప్రజలకు వెళ్ళడంలో భాగంగా ఈరోజు సింగారం గ్రామంలో ఇంకా ప్రజా పాలన విజయోత్సవాలను కార్యక్రమం తూంకుంట నరసన్న ద్వారా ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వం ఈ ఆర్అండ్ఆర్ కాలనీకి సంబంధించిన అనేక హామీలు ఇచ్చి హామీలను తుంగలో దొక్కి ఇక్కడ అనాథలుగా మార్చిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అనేక మందికి ఉపాధి లేక, సరైన జీవనాధారం లేక అనేక మంది యాక్సిడెంట్లలో కానీ అటు కానీ ఇతర డ్రగ్స్ కానీ తర్వాత ఇతర సాంఘిక అలవాటు పడిన యువత కూడా చాలా పెద్ద ఎత్తున నష్టపోతుంది. అంతేకాకుండా గత ప్రభుత్వం ఎన్నోసార్లు ఆర్అండ్ఆర్ కాలనీకి సంబంధించిన ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకుంటాం, కన్న బిడ్డల్లాగా చూసుకుంటాం అని ఎన్నోసార్లు చెప్పి తీసుకొచ్చి దాదాపు 7-8 వేల మందిని మొత్తం ఒక దగ్గర వేసి ఇవాళ ఏ ఒక్కరికి కూడా ఉపాధి లేకుండా చాలా కష్టాల్లో ఉన్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం దాదాపు సంవత్సరానికి దగ్గర అవుతున్న సమయంలో ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి విజయోత్సవాలను చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు సింగారం గ్రామం ఆనందర్ కాలనీలో ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం చేయనటువంటి పనులు ఒక సంవత్సర కాలంలోనే నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు ఈరోజు ఖచ్చితంగా 6 గ్యారంటీలో భాగంగా మొదటి రోజే ఉచిత బస్సును ప్రవేశపెట్టింది. మహిళలందరికీ ఉచిత బస్సు అయిపోయింది. అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రతి ఒక్క బీపీఎల్ కార్డు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి, బీపీఎల్ కార్డు ఉన్న వారికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తుంది. అదేవిధంగా మహిళలందరికీ ఎవరైతే గ్యాస్ రేటు అనేది గతంలో రేటు పెరిగినటువంటి సందర్భాలలో దాన్ని 500కు తీసుకురావాలని 500కే గ్యాస్ సిలిండర్ కూడా అందజేయడం జరుగుతున్నది. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ అంటే గత ప్రభుత్వాలు 1,00,000 రుణమాఫీ కూడా చేయలేనటువంటి నాయకులు ఈరోజు
ప్రభుత్వం మల్లన్న సాగర్ బాధితులు గతం చాలా మోసం చేసి అన్యాయంగా వీళ్ళను తీర్చుకొని పూట చేసింది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు కొంచెం ధైర్యంగా వచ్చినది. ఇప్పుడు ప్రజా పాలన కాబట్టి ఇది. ఇంకోటి ఏంటంటే మాకు ఉపాధి లేదు ప్రస్తుతానికి. ఇప్పుడు ఉపాధి లేదు. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు రోడ్ల పొంట పోయి చనిపోతున్నారు. ఎక్కడ పని దొరకకుండా ఉన్నది. ఇప్పటికైనా మా గవర్నమెంట్ మాకు వచ్చింది కాబట్టి మాకు మా ముప్పు బాధితుల తరపున కొంచెం సాయం చేసి మాకు ఏదైనా ఉపాధి కల్పించాలని చెప్పి కోరుతున్నాము. ఇంకోటి ఏంటంటే మేము రోడ్ల మీద మాకు ఇప్పటిదాకా ఎలాంటి ఇప్పుడు ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటిదాకా మా గురించి స్పందన ఏం లేదు. ఇప్పుడు మేము ఏడాది ఈ గవర్నమెంట్ వచ్చి కూడా ఏడాది అవుతుంది. మేము సార్.